గోదావరిఖని ప్రాంతంలో భక్తి భావన పెంపొందించాలనే ఉద్దేశంతో వ్యాపార నిమిత్తం విచ్చేసిన భక్తులందరికీ లక్ష్మీ గణపతి సెలక్షన్స్ నిర్వాహకులు లక్ష్మీరాజం శ్రీరాముడి జెండాల్ని పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జెండాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఈ నెల ఇరవై రెండవ తేదీన జరుగుతున్న శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. దశాబ్దాల కల నెరవేరుతున్న ఈ సందర్భంగా ఈ ప్రాంతమంతా జై శ్రీరామ్ అనే నామస్మరణతో మారుమ్రోగాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటిపై ఆ శ్రీరాముని జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు.
రెండవ తేదీన బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గోదావరిఖని లక్ష్మీనగర్లో మరి ప్రముఖ వ్యాపారస్తులు, లక్ష్మీ గణపతి క్లాత్ షోరూమ్ మిత్రులు, సోదరులు కృష్ణ గారి ఆధ్వర్యంలో లక్ష్మీరాజం గారు ఈరోజు భక్తులందరికీ కూడా, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ, వ్యాపార నిమిత్తం వచ్చేటువంటి అందరికీ కూడా శ్రీరాముని జెండాల్ని అందించడం జరుగుతూ ఉన్నది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఏదైతే లోక కళ్యాణార్థం శ్రీరామచంద్రుని యొక్క అయోధ్యలో ఏదైతే బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉన్నదో ప్రజలందరూ కూడా ఇరవై రెండవ తేదీన అందరూ కూడా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని, దశాబ్దాల కాల కల నెరవేరుతున్నటువంటి సందర్భంలో మీరంతా కూడా ఈ ప్రాంతంలో జై శ్రీరామ్ అనే నామం మారుమ్రోగాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో కృష్ణ, అరకాల శ్రీనివాస్, బంక రామస్వామి, బాలు, అర్చిత, రుచిత, శారద, అంజలి, సంధ్య, సుమ, జ్యోతి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.